హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వేరొక శివాలయం గురించి అండి. అదే పంచలింగాలలో మన అమలాపురంలో ఉన్న పంచలింగాలలో ఇది ఒక శివాలయం అండి, శ్రీ ఉమా సిద్ధేశ్వర స్వామి ఆలయం. దీని ప్రత్యేకత ఏంటంటే మన టౌన్లో మధ్యలో ఉంటుంది. అభిషేకాలు కూడా ఎర్లీ మార్నింగ్ జరుగుతూ ఉంటాయి. అభిషేకం మనం డైరెక్ట్గా పార్టిసిపేట్ చేయొచ్చు. ఇదిగోండి, మన శివాలయాలు అన్నీ కలిపి ఉన్న పోస్టర్లు అనమాట అండి. ఇక్కడ సహా దేవతలు కూడా ఉన్నారు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే పుట్ట కూడా ఉన్నదండి. అదిగోండి పుట్ట, సుబ్రహ్మణ్య స్వామి ఇది. ఇదిగోండి సహా దేవతలు కూడా ఉంటారండి. దీని ప్రత్యేకత ఏమిటంటే శివలింగం మనం కాశీలో ఉన్న శివలింగం లాగానే ఉంటుంది ఆంజనేయ స్వామి. ఇక్కడ ప్రధాన అర్చకులు వారు ఉన్నారు. ఆ శివలింగం పక్కన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా కొలువై ఉన్నారు. దానికి ప్రత్యేక పూజలు కూడా చేస్తూ ఉంటారు. ఇదిగోండి మనకి ఈయన ప్రధాన అర్చకులు వారు మనకి సూచనలు సలహాలు కూడా ఇస్తారు దీనికి సంబంధించినవన్నీ. ఇదే సిద్ధేశ్వర స్వామి శివలింగం అండి. ఓం నమః శివాయ. మరి ఒక శివ శివాలయంతో తర్వాత రోజున కలుసుకుందాం.